హాయ్ అండి, hello, welcome to my channel are the cute Chaitra's. First time చూస్తున్న వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ మా అక్క వాళ్ళ తోటలోకి వచ్చాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ స్పెషల్ ఏంటంటే కుంకుడుకాయ చెట్లు. ఇగోండి కుంకుడుకాయలు, కాయలు కాయలు ఇగోండి గాలికి ఊగిపోతూ ఉన్నాయి. కొన్ని అక్క ఏరిందంట, ఇగోండి మా అక్క చేతిలో ఉన్నాయి. ఇగోండి కుంకుడుకాయలు ఫ్రెష్ చూడండి, చేతిలో చెట్టులోంచి చేతిలోకి వచ్చేసాయి. కుంకుడుకాయ చెట్టు చూపించాను కదండి, అట్లనే తాటి చెట్టు ఇది. చిన్నప్పుడు చూడండి ఇట్లా చిన్నగా భూమికి ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట చిన్నగా. ఇంకా పెద్ద అయితే తెలిసిందే కదా తాటి చెట్టు, అయ్యో అంత పెద్ద ఎత్తుగా ఉంటాయి. ఇంకా మా పాప పరిగిస్తూ ఉంది తోటలోకి. మా బావ వాళ్ళది నిమ్మ తోట వేసుకొని ఉన్నారు, నిమ్మకాయలు అండ్ అక్క చిక్కుడు చెట్లు వేసిందంట. అవన్నీ చూద్దామని చెప్పి వచ్చాము తోటలోకి. చల్ల టైంలో వచ్చామన్నమాట. మధ్యాహ్నం పూట రావాలంటే చాలా ఎండగా ఉంది. మార్నింగ్ వచ్చినా అదే టైం అవుతుంది, అందుకని ఈవినింగ్ టైంలో వచ్చాము. ఇంకా అసలు ఫుల్ నిమ్మ చెట్లు అనమాట. ఇంకా నెల్లూరు సైడే ఎక్కువ నిమ్మ చెట్లు, తాటి చెట్లు ఇవే ఉంటాయి. నేచర్ ఇచ్చిన తాటికల్లు కూడా అక్కడ కుండలు కట్టి ఉంటారు. ఇంకా నేచర్ ఇంకా అది అమృతం లాంటి చ అది రోజు ఒక చిన్న కప్పు తాగితే చాలా హెల్దీ అంట. అందరు తాగుతూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఇదిగోండి చుట్టూ ఎంత బాగుందో. ఇదిగోండి తాటి చెట్లు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ప్రతి తాటి చెట్టుకి కళ్ళు కుండ కుండలు కట్టే ఉంటారు ఖచ్చితంగా. ఇంక ఇప్పుడు ఫుల్ కళ్ళు అనమాట. ఇంకా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంటుంది, ఇంకా తర్వాత ఉండదు. ఆ కళ్ళు కుండలు ఎక్కువ కడితే తాటికాయలు ఉండవు అనమాట. మా పాపకు బాగా ఎంజాయ్ చేస్తుంది, గాలి బాగా తోలుతుంది అండి. ఎట్లా గాలి తోలుతుందో. ఇంకా ఆడికి ఎండ చూడండి ఇంకా ఉంది. సిక్స్ అట్లా వచ్చాము, సిక్స్ అయింది. నిమ్మ తోటలోకి వెళ్తున్నాం. మా బావగారు అక్కడ వెయిట్ చేస్తున్నారు. మెమరీస్ అన్నీ చెప్తుంది మా అక్క చిన్నప్పటివన్నీ. ఆ బిట్టన్నీ నేను పత్తి చేసినప్పుడు అక్కడ పత్తి వేసేవాళ్ళు అక్క వాళ్ళు. అప్పుడు నేను నీళ్ళు పోయడానికి వచ్చానని చెప్పారు. అంటే ఎయిత్ క్లాస్ అన్న సెవెంత్ క్లాస్లో అట్లా వచ్చాను. మళ్ళీ ఇప్పుడే రావడం అనమాట. ఇప్పటి వరకు అసలు తోటలోకి కూడా రాలేదు, ఇప్పుడే వస్తున్నా. మా బావ నిమ్మకాయలు కొద్దాందా అంటున్నాడు, కొద్దాం పదండి. ఇక్కడ రెండు జామ చెట్లు కూడా ఉన్నాయి. నాకు జామ చెట్లు మాత్రం బాగా గుర్తున్నాయి, ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి బాగా ఉప్పు కారం వేసుకొని వచ్చుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చి జామకాయలే తినేవాళ్ళం అనమాట. తాటికాయలు కూడా బాగా కొట్టించేవాళ్ళం, బాగా పిల్లలందరం వచ్చేవాళ్ళం అని. ఇప్పుడు తాటికాయలు అంతగా లేవు, అందులో కొట్టేవాళ్ళు కూడా లేరని చెప్పారు. రేపు వస్తారంట, రేపు కోసుకుంటాం. ఇంకా నిమ్మకాయల మీద పడదాం పదండి. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు చూడండి ఎంత బాగా గుబురు గుబురుగా ఉన్నాయో ఇక కాయలన్నీ. ఇటు సైడ్ కేజీ వచ్చేసి నలభై రూపాయలు అలా ఉంటాయి. కేజీకి ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు వస్తాయంట. ఇది ఒక చెట్టు చిన్న చెట్టుగా పెట్టినప్పుడు ఐదేళ్ళ తర్వాత కాపు వస్తుందంట. ఇర మూడు సంవత్సరానికి మూడు కాపులు వస్తుంది అనమాట. అంటే ఐదేళ్ళ వరకు వెయిట్ చేయాల్సిందే ఈ పంట కోసం. ఇంత మొక్కలైతే ఇయర్కి మూడు సార్లు వస్తుంది. ఒకవేళ చెట్లు ఎండిపోతే చిన్న చిన్న చెట్లు పెడతారు కదా, అవి మాత్రం బాగా టైం పడుతుంది, ఐదేళ్ళు పడుతుంది అంట కాయ కాయడానికి. ఇగోండి నిమ్మకాయలు ఇక్కడ చాలా తక్కువ అండి, ఎందుకంటే ఎక్కువ నిమ్మ తోటలు ఉంటాయి కదా. మా అక్క వాళ్ళు వచ్చేసి గూడూరు దగ్గర ఇందూరు కండ్రిక అనమాట. చెట్లకి వేయాల్సిన ఎరువు ఇంకా వేయలే మా బావగారు, అట్లనే పెట్టుకొని ఉన్నారు, వేస్తారంట. కాయలు ఇగో రాలిపోయి ఉన్నాయి కూడా, అక్కడక్కడ రాలిపోయి ఉన్నాయి. ఇగోండి మనకేమో అక్కడ టెన్ రూపీస్కి టూ అట్లా ఇస్తారు. ఇగో ఇగో చిన్నవి ఇవి అయిపోవచ్చింది, లాస్ట్ కాప్ అంటే ఇది.
కాపు అయిపోయి వచ్చింది.
ఇగో ఇంకా ఈ సైడ్ నుంచి ఇంకా మారుతూ వస్తాయి. ఈ కలర్లో ఉన్నప్పుడే షాప్కి వేస్తారనమాట, ఎల్లోగా ఉంటే తీసుకోరని. ఎల్లో ఉన్నప్పుడు ఇంట్లోకే వాడుకుంటుంటారు అక్క వాళ్ళు.
నిండా గుండె
చిన్న చిన్నప్పుడు వచ్చేవాళ్ళం అనమాట. నాకు కూడా ఒక దోటి ఇచ్చేవాళ్ళు నిమ్మకాయలు కోయడానికి. అప్పుడు ఒక దోటి ఇచ్చేవాళ్ళు, నిజంగా అసలు ముళ్ళులు గీక్కోపోయేవాళ్ళు చేతులకి. అసలు అప్పుడు బాగా కోసేదాన్ని, ఇప్పుడు అసలు రా ఈ టై ఈసారి రాలేదు అసలు, చాలా సంవత్సరాలు అయిపోయింది రాక, మళ్ళీ ఇప్పుడే రావడం. స్వీట్ మెమరీస్ అక్క, అన్నీ గుర్తొస్తున్నాయి అక్క. మా అక్క నన్ను తీసుకొచ్చేది ఎప్పుడు హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేదన్నమాట. స్కూల్ హాలిడేస్ అప్పుడు అక్కడి నుంచి నన్ను తీసుకొచ్చుకునేది అక్క. అప్పుడు వాళ్ళు నిమ్మ సీజన్ అంటే ఇంకా సమ్మర్ సీజన్లోనే నిమ్మకాయ కాపు, నిమ్మకాయ తోట అవన్నీ కోతలు. అప్పుడు ఇంకా ఒక్కదాన్ని ఎందుకని తోటలోకి తీసుకొచ్చేది. అప్పుడు నేను కూడా హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా లాస్ట్ కాపు కాబట్టి అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని చెట్లకు మాత్రం నిండా ఉన్నాయి, కొన్ని చెట్లకు లేవు. చూడండి ఇగోండి ఈ చెట్టుకు బాగున్నాయి. ఇగోండి ఇగోండి నిమ్మకాయన నిమ్మకాయల వాసన స్మెల్ భలే ఉంటుంది. ఇటు సైడ్ నిమ్మకాయలు మాత్రం చాలా బాగుంటాయి. ఈ చెట్లు చిన్నప్పుడు ఐదు సంవత్సరాల వరకు కాయలు రావని ఈ మధ్య మధ్యలో గ్యాప్లో ఏవో ఒకటి కాయగూరలు వేస్తారు, బెండకాయో పుచ్చకాయలు ఏవో ఒకటి వేస్తూ ఉంటారు. ఎక్కువ బెండకాయే కదా బాగా వేసేది,
చిక్కుడు
చిక్కుళ్ళు ఎక్కువ, బెండకాయలు అవి వేస్తుంటారు. ఇవి ఒక రవ్వ ఎక్కువ వచ్చేంత వరకు బెండకాయ, చిక్కుళ్ళు అలాంటి పుచ్చకాయలు అలాంటివి వేస్తుంటారు అనమాట, ఎక్కువ గ్రోత్ లేనాటివి. ఇట్లా తర్వాత ఇగో అక్కడక్కడ పండు చెట్లు కూడా వేసుకుంటుంటారు. మునగ చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు, ఇగోండి సపోటాకాయలు, ఇగోండి సపోటా చెట్లు ఇలా వేసుకుంటారు మా బావాళ్ళు. జామ చెట్లు కొట్టేశారంట, ఇంకా సపోటా చెట్టు మునగ చెట్టు ఒకటి ఉంది.
ఆడుండయిలే, ఆడు దిగిద్దాం దిగదాలు ఉండయిలే.
మా అక్కకి ఆనందానికి హద్దులు లేవన్నమాట. అక్కడే చిక్కుడు చెట్లు పెట్టిందంట. అసలు ఫుల్ ఎక్కడున్నాయి కాయలు?
కాయలు కాయలు
ఇగో ఇగో ఇంకా మా అక్కకి అసలు ఫుల్ ఆనందం అనమాట.
చిన్న చిన్న కాయలు.
ఇగో చిక్కుడుకాయలు బాగా కాసాయి. ఇగోండి చిన్న చిన్న పిందెలు బాగా కాస్తున్నాయి. మా అక్క పెట్టింది కదా, అసలు కాసాయి కాసాయి అని నవ్వుతా చెప్తా ఉంది.
మా అక్క గ్రీన్ కలర్లో ఎర్ర మిరపకాయ లాగా ఉంది, ఎర్ర చీర కట్టుకొని. దానితోడు మా chaitra అసలు ఆనందానికి లేదు. chaitra బాగుందా? గ్రీనరీ బాగుందా? ఏవి కాయలు? అబ్బా మా పాప కాయలు కోసిందంటే చూపిస్తుంది. Very good chaitra. వా ఏమంటారు వాటిని?
చిక్కుడుకాయలు.
అబ్బో ఈ టెంకాయ చెట్లు ఉన్న కాడ నుంచి ఇక్కడ నుంచి వా మా బావ వాళ్ళ అన్న వాళ్ళవి అనమాట. ఇక్కడ అలా ఇవన్నీ వాళ్ళవి. ఇవి కొంచెం ఎండిపోతున్నాయి ఇవన్నమాట. ఇయర్కి కంపల్సరీ చేసుకుంటూ ఉండాలన్నమాట. త్రీ మంత్స్కి ఒకసారి ఎరువు వేసుకుంటూ నీళ్ళు పట్టుకుంటూ మందులు వేసుకుంటే ఇయర్కి మూడు సార్లు అనేది నిమ్మ చెట్టు కాపులు వస్తాయన్నమాట. మంచి దిగుబడులు ఇస్తుంటాయి అన్నమాట.
దాంకుంటారు కదా.
నీ చేత నేను ఎత్తన పెట్టింది అయితే పంట బాగా రావాలక్క.
మీ బావ
ఇదంతా ఆడుకున్నాను.
వీళ్ళకి ఇక్కడ ఏం వేయలేదు, నీళ్ళు లేవని.
బావకి చెయ్యి ఇరిగింది కదా, ఇక్కడ అంతా పైలు పెట్టి ఏం చేయలేం కదా మనం.
బావకు చెయ్యి ఇరిగిందని చెప్పి అక్క ఇక్కడ ఏం వేయలేదు. అక్క ఓపుకున్నంత వరకు ఇంతవరకు చిక్కుడుకాయలు పెట్టుకుంది. అవి అంతకు ముందే ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిని అలా చేసుకుంటూ వచ్చారు. ఇది మాత్రం వదిలేశారు.
అక్క దీనికి లైన్ మీద ఎంతసేపు
ఇది వచ్చేసి శ్రీగంధం చెట్టు అంట. చాలా లావు అయిన తర్వాత ఇందులోంచి గంధం పొడి లాంటిది వస్తుందంట. మొహానికి అట్లా వాడుకుంటారంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. ఇదిగోండి ఇది
ఇద్దో
ఇక్కడేనంట. నేను శనగ పత్తి అవన్నీ వేసి అక్క చెప్తుంది ఇక్కడికి వచ్చినప్పుడేనా అని చెప్పి. ఇక్కడ చిన్నప్పుడు నేను ఇవన్నీ పత్తి గింజలు పెడుతుంటే అక్క వాళ్ళు నేను నీళ్ళు పోసిందా నీళ్ళు పోసేదాన్ని అనమాట.
అక్క ఇగో
అంటే చిన్నప్పుడు eighth nine ఏ సెవెంత్ ఆర్ ఎయితే బాగా గుర్తు, అంతగా గుర్తులేదు, అంత బాగా గుర్తులేదు. ఇవన్నీ జామాయిల చెట్లు. ఇవి వచ్చేసి అవతల చెట్లు వచ్చేసి సవక చెట్లు. అవి దేనికంటే ఇంటికి బ్యాలెన్స్గా పెడతారు కదా స్లాబ్ పోసేటప్పుడు, అది సవక చెట్లు అనమాట. ఇక్కడ సవక, జామాయి, నిమ్మ ఎక్కువ అనమాట ఇక్కడ. అవి కూడా అవి కూడా అవే దగ్గర నుంచి చూపిస్తానులేండి చౌక చెట్లు. అక్క తీయగుంది అక్క, జాంకాయ సూపర్ తీయగుందండి అసలు, చాలా అంటే చాలా తీయగుంది.
భలే ఉంటాయి.
అదిగోండి తాటికాయలు కనిపిస్తున్నాయా? చాలా లాంగ్లో తీస్తున్నా, అసలు కనిపించట్లేదు. ముదిరిపోయిన తాటికాయలు చూపిస్తున్నాడు మా బావ. ఈయన మాకు నచ్చలా, అందుకని మేము వెళ్ళిపోతున్నాం. ఇలాంటి మంచి మంచి నిమ్మకాయలు రాలిపోతున్నాయి అసలు. అదిగో అక్క అలా దూరి వెళ్తుంది కదా, అలా వెళ్ళాలి. నేను చిన్నప్పుడు దూరతో వస్తే వీళ్ళే వెళ్ళి దూరేవాళ్ళు, నేను అసలు దూరలేదాన్ని కాదు. అవి ముళ్ళులు గీక్కుంటాయని. ఇగోండి చూడండి, మంచి మంచి ఎల్లో కలర్. అక్క చూపించు ఇదిగో. ఇగోండి.
ఇటా
chaitra ఏం చేస్తున్నామ్మా?
కాయలు తీసేస్తున్నా.
నిమ్మకాయలా? చూడండి అసలు మన సైడ్ పది రూపాయలు రెండు ఇస్తారు. ఇక్కడ చూడండి అసలు ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో కాయలు.
ఏయ్
ఏం చేసి వచ్చావు chaitra?
చెట్టులకి వెళ్ళి ఏరుకొచ్చా.
బాగుందా ఫన్?
మా పెదమ్మ వాళ్ళ దాంట్లో ఏరియానని చెప్పు.
పెద్దమ్మల తోటలో వేసావా? ఇదండి ఇవాళ video. Thank you. Please subscribe my channel at the cute Chaitra's. Bye chaitra. Bye చెప్పమ్మా.
బాయ్.